నమస్తే అండి. KUMBHA RASI వారికి జనవరి 25వ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
KUMBHA RASI వారికి ఈరోజు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న కొన్ని ఆర్థిక లావాదేవీల విషయంలో అనుకూలమైన మార్గం లభిస్తుంది. ప్రతి విషయంలో కూలంకషంగా ఉండండి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. అలసటకి గురయ్యే రోజుగా చెప్పవచ్చు. ఈ రాశివారు తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. అనుకున్న పనుల్లో ఒత్తిడి ఉన్నప్పటికీ వాటిని అధిగమించే దిశగా ముందుకు సాగుతారు. ఎదుట వ్యక్తులను అంచనా వేసి ముందుకు నడవడంలో విఫలమయ్యే రోజుగా చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. ఖర్చులు చేసే సమయంలో జాగ్రత్తలు వహించాలి. మీకు రుణాలు ఉన్నట్లయితే ఓర్పు సహనంతో ఉండవలసిన రోజుగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గంగా చెప్పవచ్చు. తెలుపు మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు సాధిస్తారు. నూతన వ్యాపారస్తులు ఏకాగ్రతగా ఉండవలసిన రోజు ఇది. విద్యార్థులకు అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది శుభదాయకం. మీ జీవిత భాగస్వామితో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది అనుకూలమైన రోజు కాదు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఇది. స్నేహితులలో సంతోషంగా ఉంటారు. కోర్టు విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుడిని, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.